ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. indiramma illu అలాగే రేషన్ కార్డ్స్ కావాలి అంటే మాత్రం చాలామంది అయితే అడుగుతున్నారు కాబట్టి వీడియోస్ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ indiramma ఇళ్ళకు సంబంధించి ఒక ఫస్ట్ బెనిఫిషరీ లిస్ట్ అయితే ఆల్రెడీ ఫైనల్ అయితే చేశారండి ఫస్ట్ ఫేజ్ సంబంధించి. ఈ ఫస్ట్ ఫేజ్ ఏదైతే ఉందో ఇది ఈ టూ త్రీ డేస్లో మీకు గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల్లో లబ్ధిదారుల జాబితా అనేది ప్రకటిస్తారు. ఆ ప్రకటించిన తర్వాత ఈ ఎవరికైతే ఈ లిస్ట్లో ఉంటారో వారికి ఈ గ్రామ సభలో వాళ్ళు మరొకసారి ఈ indiramma కమిటీల ద్వారా ఈ ఫైనలైజ్ చేసే చేస్తారు. ఫైనల్ అయిపోయిన తర్వాత వాళ్ళకైతే పూర్తి వివరాలు తీసుకొని వాళ్ళకైతే విడతల వారీగా అమౌంట్ అయితే పడుతుంది. ఇది ఎవరికి వచ్చింది ఏంటని చెప్పి మనకు తెలియాలంటే ఇంకా టూ త్రీ డేస్ అయితే వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇంకా కొన్ని ప్లేసెస్లో గ్రామ సభలు నిర్వహించి పెడుతున్నారు కానీ మనం ఉన్న మనమున్న ఏరియాలో మాత్రం ఇంతవరకు ఎలాంటి గ్రామ సభలు నిర్వహించలేదు. అర్హుల లిస్ట్ అనేది ఫైనల్ చేసి బయట పెట్టలేదు. ఆ పై ఏదైతే వాళ్ళు పెడతారో ఆ లిస్ట్ మీకు చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకటి. రెండోది వచ్చేసి ఆ లిస్ట్లో కూడా మళ్ళీ ఈ indiramma కమిటీలు ఎవరైతే సెలెక్ట్ చేశారో వారికి మాత్రమే ఐదు లక్షల రూపాయలు అనేది మంజూరు అనేది అవుతుంది, అయితే గుర్తుపెట్టుకోండి. అలాగే రేషన్ కార్డుల గురించి చాలా మందికి అయితే చాలా సందేశాలు సందేహాలు అయితే ఉన్నాయి. దాని గురించి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకు అంటే గత ప్రభుత్వంలో సరే గత ఇయర్లో ప్రజాపాలన అనేది తీసుకొచ్చారు. ప్రజాపాలన తీసుకొచ్చిన తర్వాత అప్లికేషన్ అయితే చాలా మంది పెట్టుకున్నారు. తర్వాత వచ్చేసి రీసెంట్గా ఈ సమగ్ర సర్వే అయితే నిర్వహించడం అయితే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సమగ్ర సర్వేలో చాలా మంది అయితే రేషన్ కార్డు వివరాలను ఇవ్వలేదు. అయితే ఎవరైతే ఆ వివరాలు ఇవ్వలేదో అయితే వారికి రేషన్ కార్డు లేదని చెప్పేసి గవర్నమెంటే ఒక డిసైడ్ అయినా అయిందనమాట. ఎవరైతే ఈ కుటుంబ సర్వేలో ఈ రేషన్ కార్డు నంబర్ ఇవ్వలేదో వారందరి పేర్లను అయితే ఈ ప్రభుత్వం అయితే ఒక లిస్ట్ అనేది రెడీ చేసింది. ఆ లిస్ట్ రెడీ చేసి గ్రామాల వారీగా, వార్డుల వారీగా, మున్సిపాలిటీల వారీగా మొత్తం అయితే డివైడ్ అయితే చేసింది. కొందరు అధికారులను అయితే ఫీల్డ్ సర్వే కూడా పంపించడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ సర్వే అయితే కొనసాగుతుంది. సర్వేలో చాలా మందికి అయితే పొరపాట్లు అనేవి జరిగినామని చెప్పేసి మనకున్న పూర్తి సమాచారం. దాని గురించి ఒక మార్నింగ్ వీడియో కూడా చేశాను నేను. అయితే ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికైతే ఈ రేషన్ కార్డుల జారీ అనేది ఉంటుందని చెప్పేసి మనకైతే పూర్తి సమాచారం. అలాగే ఈ కొత్త రేషన్ కార్డులు గతంలో మీ సేవ ద్వారా అయితే చేసుకునే వాళ్ళు, అయితే ఈసారి మీ సేవ ద్వారా కాకుండా డైరెక్ట్ మన సీఎం రేవంత్ రెడ్డి గారి సైన్ అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సైన్ తోటి ఒక డిజిటల్ కార్డ్ అనేది రాబోతుందని చెప్పేసి మనకైతే క్లియర్గా తెలిసిన సమాచారం. అది వచ్చేసి మనకు ఇంకో ఈ ఏదైతే ఇరవై ఆరో తారీఖు ఉందో ఇరవై ఆరో తారీఖు మాత్రం ఎవరైతే అర్హులు ఉంటారో వారికి సంబంధించి ఈ కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఈ ఎవరైతే త్రీ ఫోర్ డేస్ ఉందో ఈ ఫీల్డ్ సర్వే మొత్తం అయిపోయిన తర్వాత ఇరవై ఐదో తారీఖు మొత్తం ఆన్లైన్ డేటా ఎంటర్ అయిపోతుంది. ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ కొత్త రేషన్ కార్డులు అనేది జారీ ఉంటుందని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. మరి ఈ ఎవరికన్నా అంటే ఈ సమగ్ర కుటుంబ సర్వేలో ఎవరైతే ఈ రేషన్ కార్డు లేదని చెప్పేసి అనుకున్నారో వీళ్ళకి మాత్రం అంటే వీరి వివరాలు ఏవైతే ఉన్నాయో అంటే ఈ కొత్త ఇప్పుడు ఏదైతే వాళ్ళు ఒక లిస్ట్ అనేది తీసుకొచ్చారు కాబట్టి ఆ లిస్ట్లో వీళ్ళ పేరు లేకపోతే మాత్రం మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అండి. ఎందుకంటే నిరంతర ప్రక్రియ అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. చూద్దాం మరి ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది ఏంటి అని చెప్పేసి. మనకున్న సమాచారం ప్రకారం అయితే ఏదైతే కుటుంబ సర్వేలో రేషన్ కార్డు వివరాలు ఇవ్వలేదో వారికి ఆటోమేటిక్గా ర్యాండమేషన్ పద్ధతిలో గవర్నమెంట్ ఒక లిస్ట్ అనేది రెడీ చేసి అందరికీ రేషన్ కార్డులు ఇచ్చే ఆలోచనలో అయితే ఉంది. చూద్దాం దీని గురించి మరి ఏదైనా అప్డేట్ ఉంటే మనకు.